అందరికీ నమస్కారం. Welcome to Sasi TV. నేను భాను మేకల. అభంశుభం తెలియని 4 ఏళ్ల చిన్నారిపై అత్యాచారం చేసి దారుణంగా చంపేశాడు రహమతుల్లా అనేటువంటి ఒక సైకో నా కొడుకు. ఎంత దారుణం అండి ఇది. ఎక్కడ జరిగిందంటే కడప జిల్లా జమ్మలమడుగు ఏ కంబాల దిన్నె అనే గ్రామంలో జరిగింది. ఆ తల్లిదండ్రులతో పాటు పెళ్లికి ఒక గ్రామంలో జరుగుతున్నటువంటి పెళ్లికి వచ్చినటువంటి ఆ చిన్నారి, 4 ఏళ్ల ఆ చిన్నారికి ఏం తెలుసండి? ఆ చిన్నారిలో ఈ సైకో నా కొడుకు చాక్లెట్ ఇచ్చి మాయమాటలు చెప్పి ఆ చర్చి వెనక్కి తీసుకెళ్లి అత్యాచారం చేసి, అత్యాచారం చేసింది కాకుండా మరి అది ఎవరికైనా తెలిస్తే నా బ్రతుకు ఏమవుతుందని అనుకున్నాడేమో కానీ చంపేశాడు. దారుణంగా చంపేసి ఆ పుల్ల మొదల్లో, ఆ ముళ్ళ పొదల్లో పడేశాడు. ఎటుపోతుందండి సమాజం, ఎటుపోతుంది? ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఇలా అత్యాచారాలు చేసిన వాడిని పట్టుకొని జైల్లో తీసుకెళ్లి పడేస్తే ఏమొస్తుందండి? భయం వస్తుందా సమాజంలో? ఎవరికైనా భయం వస్తుందా? అరే ప్రభుత్వాలు ఎందుకు చేతగానితనంగా ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు? ఇంకా ఎన్ని అత్యాచారాలు చూడాలి చిన్నపిల్లల మీద? సరే, ఒకప్పుడు ఆడపిల్లల మీద లేదంటే ఒక 40 ఏళ్ళు, 35 ఏళ్ళు లేకపోతే అమ్మాయిల మీద అత్యాచారాలు చేస్తున్నారు. సరే, అది అనాదిగా మనం చూస్తానే ఉన్నాం. అరే పసిపిల్లల మీద, 4 ఏళ్ల పసిపిల్లల్లో ఏం వస్తుందిరా మీకు వెధవనా కొడకల్లారా? ఎందుకు రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకని పట్టించుకోవట్లేదు? దీని మీద కఠినమైనటువంటి చట్టం ఎందుకు చేయట్లేదు? పసిపిల్లల మీద, అరే కాటికి పోయే వృద్ధుల దగ్గర వృద్ధుల మీద కూడా అత్యాచారాలు చేస్తున్నారే. ఎంత దౌర్భాగ్యమైనటువంటి సమాజంలో ఉన్నాం మనం. రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నారా? రాష్ట్ర ప్రభుత్వాలు రోజు రోజుకి ఘటనలు ఎక్కువైపోతుంటే ముఖ్యమంత్రులుగా ఉండి ఏం చేస్తున్నారు? ఏం బీగుతున్నారా మీరు? కనీసం పసిపిల్లల మీద అత్యాచారాలు చేస్తున్న వాళ్ళని కూడా చంపి ఉరిదీయాలి కానీ, పబ్లిక్ చూస్తుండగా ఉరిదీయాలి కానీ, తీసుకెళ్లి పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళని జైల్లో కూర్చోబెట్టి 3 పూట్ల వాడిని ఏనుగు మేపినట్టు మేపితే ఏమొస్తుందా చెప్పండి? ప్రభుత్వం సీఎం లారా మీరు ఎందుకు ఈ ముఖ్యమంత్రులు ఎందుకయ్యా మీరు? కనీసం ఆడపిల్లల మీద, చిన్న పిల్లల మీద అత్యాచారాలు చేసిన వాడిని ఉరిదీయలేని మీ ముఖ్యమంత్రులు ఎందుకు మీరు చెప్పండి? అరే ఎన్ని చూడాలి, ఎన్ని ఘోరాలు చూడాలి పసిపిల్లల మీద, పసిపిల్లల మీద. కనీసం ఏ ముఖ్యమంత్రి అయినా స్పందించి ఈ పసిపిల్లల మీద అత్యాచారాలు చేసిన వాడిని నడి రోడ్డులో కాల్చి లేదంటే ఉరిదీస్తారేమోనని చెప్పి చూస్తా ఉన్నాం. అలాంటి చట్టాలు ఎందుకు చేయట్లేదు? ఎంత బాధాకరమైనటువంటి విషయం అండి ఆ తల్లిదండ్రులకి కడుపు కోత. 4 ఏళ్ల చిన్నారి ఏమొస్తుందిరా 4 ఏళ్ల చిన్నారిలో అత్యాచారాలు చేస్తే? అరే పసిపిల్లల దేవుళ్ళతో సమానం అంటారు. అట్లాంటి మాటలు కూడా ఎందుకు మర్చిపోతున్నారా మెదవల్లారా? ఇంకా ఎన్ని ఘోరాలు చూడాలి, ఎన్ని ఘోరాలు చూడాలి? సిగ్గులేని ప్రభుత్వాలు, చేతగాని ప్రభుత్వాలు. మీ బ్రతుకులకి పాలన ఎలాగో చేత కాదు ప్రజలకి. అరే పసిపిల్లల మీద అత్యాచారాలు చేసిన వాడిని కూడా వాడి ఇల్లు కూలిస్తే ఏమొస్తుంది? వాడి ఇల్లు కూలిస్తే వాళ్ళు ఏమొస్తుంది? తల్లిదండ్రులు బిడ్డలో గాలికి తిరగంటారని చెప్తారా? వాడి ఇల్లు కూల్చారు, సరే వాడి ఇల్లు కూల్చారు. కడపలో జమ్మలమడుగులో ఎవడైతే రహమతుల్లాని అత్యాచారం చేశాడో వాడి ఇల్లు కూల్చారు. ఏం సుఖం వస్తుంది కూలిస్తే? వాడి నడి రోడ్డు మీద పట్టుకుని పోలీసులకు అప్పచెప్పినా కాదు, అసలు ఇట్లాంటి చట్టాలు రావాలి. పసిపిల్లల మీద అభంశులని తెలియనటువంటి సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు పసిపిల్లల మీద అత్యాచారాలు చేసినటువంటి ఇలాంటి దుర్మార్గులు, ఉన్మాదుల్ని నడి రోడ్లో కాల్ చేయాలి అని చట్టం తీసురండి అయ్యా. కనీసం ఎమ్మెల్యేలు, ఎంపీలుగా ఉన్నటువంటి వారు మీరు పార్లమెంటు, అసెంబ్లీ, శాసనసభల్లో ఇలాంటి వాటి మీద మాట్లాడే స్పందించండి అయ్యా బాబు. ఇంకా ఎన్ని ఘోరాలు చూడాలి పసిపిల్లల మీద అత్యాచారాలు? ఎంతసేపు ప్రతిపక్షాల మీద విరుచుకుపడతాం కాదు, పసిపిల్లల మీద అత్యాచారాలు చేసే ఏ నా కొడుకుకైనా నడి రోడ్డు మీద ఉరితీస్తాం అని ఒక చట్టం తీసురండి అయ్యా. మీకు మీ పుణ్యం కట్టుకోండి ఆడపిల్లల తరపున. ఇంకా ఎన్ని ఘోరాలు చూడాలి, ఎన్ని ఘోరాలు చూడాలి? రోజు రోజుకి ఎక్కడో చోట ఎక్కువ అవుతానే ఉన్నాయి కదా అత్యాచారాలు. ఈ సమాజం ఎప్పుడు బాగుపడుతుందో, ఈ ఆడపిల్లల మీద అత్యాచారాలు ఎప్పుడు జరగకుండా ఉంటాయో మరి నాకైతే అర్థం కావట్లేదు. నాకైతే నా కళ్ళ ముందు ఉంటే ఎట్లాంటి ఎవడైనా చేస్తే వాడిని చంపేసి జైలుకి కూడా వెళ్ళాలన్నంత కోపం వస్తుంది నాకు. అరే పసిపిల్లలు, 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 ఛీ, షైగా ఉంది నాకు ఈ సమాజాన్ని చూసి.